ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము రోమీయులకు వ్రాసిన పత్రిక 12వ అధ్యాయము 11వ వచనము. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించుడి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, నేటి దినాలలో విశ్వాసులలో యేసు ప్రభువు పట్ల, ఆయన సంఘము పట్ల, ఆయన కార్యముల పట్ల ఆసక్తి సన్నగిల్లుచున్నది. ఈ ఆఖరి గడియలలో విశ్వాసుల ప్రేమ చల్లారునని, విశ్వాసము సన్నగిల్లునని, నిలువెచ్చని తనము కలుగునని లేఖనములలో ముందుగానే పేర్కొనబడెను. మన పరిస్థితి ఎలాగున్నదో పరీక్షించుకొని జాగ్రత్త పడుట మంచిది. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభును సేవించుడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనము ప్రభువు కొరకు మండుచూ ఉండాలి. ఉదాహరణకు బాప్తిసమిచ్చు యోహాను మండుచూ ప్రకాశించు దీపమై ఉండెను. మనము కూడా మండుచూ ఉండవలనంటే ప్రభువుకు దగ్గరగా జీవించాలి. సంఘమునకు సహవాసమునకు సమీపముగా ఉండాలి. వ్యక్తిగత ప్రార్థన, వాక్య పఠన అశ్రద్ధ చేయకూడదు. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నదని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఇది క్రీస్తును గురించిన ప్రవచనం. ఇల్లు అనగా దేవుని సంఘము. మనకు సంఘమునకు అంతేకాక సంఘ విషయములలో శ్రద్ధ ఉన్నదా? లేక నాకెందుకులే, ఎవరో చూసుకుంటారులే అని పట్టి పట్టనట్లు ఉన్నామా? ఆలోచించుకొనుము. సహోదరులారా, ఇజ్రాయేలీయులు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమే నేను దేవునికి చేయు ప్రార్థన ఉన్నదని పౌలు అంటూ ఉన్నాడు. ఇక్కడ మనం పౌలు ఇజ్రాయేలుల ప్రజల రక్షణ కొరకై ఎంతో ఆసక్తి కలిగి ఉన్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. మరి ప్రియులారా, మనకు ఆత్మల పట్ల దాహం ఉన్నదా? ఆత్మల పట్ల మంట ఉన్నదా? ఇది నా పని కాదని అనుకుంటూ ఉన్నావా? ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇజ్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. ఇజ్రాయేలీయుడు మిద్యాని స్త్రీని పాలెంలోనికి తీసుకుని వచ్చి పాపము చేయుచుండగా ఫినేహాసు ఈటతో ఇరువురిని పొడిచి చంపెను.
మనము కూడా సంఘంలో ప్రవేశించిన ప్రతి దుర్నీతిని, దుర్బోధను ఏ మాత్రము సహింపక తీర్పు తీర్చి తొలగించాలి. క్రీస్తు నామము ఎరగని చోట్ల సువార్తను ప్రకటించుటకు పౌలు మిక్కిలి ఆశ కలిగి ఉండెను. మనము కూడా సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. కావున ప్రియులారా, ఈ ఆఖరి దినాలలో ప్రభువు పట్ల, సంఘము పట్ల, సువార్త పట్ల, ఆత్మల పట్ల, వాక్యము, ప్రార్థన పట్ల ఆసక్తి సన్నగిల్లకుండా మనలో పరిశుద్ధ అగ్ని మండుచూ ఉండులాగున జాగ్రత్తగా చూసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.